కామకోటి నగర్లో గణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో కొలువై ఉన్న స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించామని ఉత్సవ కమిటీ నిర్వాహకులు ఏలూరు సాయి శరత్ తెలిపారు. శుక్రవారం 39వ డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షుడు ఏలూరు సాయి శరత్ స్థానికంగా గత 7 సంవత్సరాలుగా ఈ సెంటర్లో గణపతి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా సాయి శరత్ మాట్లాడుతూ గణపతి ఉత్సవ కమిటీ కామకోటి నగర్ కేవీఆర్ బిల్డింగ్ నందు గత 7 సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా మట్టి వినాయకుని ఏర్పాటు చేయడం జరుగుతుందని, వినాయక చవితి ముందు రోజున సుమారుగా 500 మట్టి విగ్రహాలను ఇంటింటికి పంచడం ఆనవాయితీగా వస్తుందని అన్నారు. ఇక్కడ కొలువై ఉన్న గణపతి వద్ద ఏదైనా సంకల్పం చేసుకుంటే తక్షణమే కోరిన కోరికలు నెరవేరుతుందని సాయి శరత్ తెలిపారు. ఈ నమ్మకంతోనే భక్తులు ప్రతి సంవత్సరం ఇక్కడ ఏర్పాటు చేసే గణపతి వద్దకు వచ్చి కోరికలు కోరుకోవడం సాంప్రదాయంగా వస్తుందన్నారు. భక్తుల నమ్మకం ఒమ్ము కాకుండా స్వామివారు వాటిని తీరుస్తున్నారన్నారు. అదేవిధంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని సుమారుగా 1500 నుంచి 2000 మందికి నిర్వహించామని తెలిపారు. శుక్రవారం స్వామివారి నిమజ్జన ఊరేగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే వంగవీటి రాధాకృష్ణ విచ్చేస్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో కమిటీ నిర్వాహకులు దామర్ల సాయి కుమార్, తమ్మన్న, మనోజ్, హనుమాన్, నాగేశ్వరరావు, సుష్లా సాయి, ఏక్ అబ్దుల్ సయీద్, మొహిద్దీన్, సయ్యద్ ఇస్మాయిల్, దుబ్రం, సయ్యద్ ఖలీల్, చుండూరు రమేష్ తదితరుల పర్యవేక్షణలో కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎన్డీఏ కూటమి మరియు డివిజన్ అధ్యక్షులు, జనసేన పార్టీ నాయకులు, ఎన్డీఏ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ 39వ డివిజన్ ప్రెసిడెంట్. మరి మా డివిజన్లో కామకోటి నగర్లో ప్రతి సంవత్సరం కూడా మట్టి బొమ్మలు పెట్టి గో గ్రీన్ అనే ఇత్తో మన ప్రజలందరూ కూడా ఎవరైతే వినాయకుడి బొమ్మలు పెడతారో వాళ్ళందరూ కూడా మట్టి బొమ్మలే పెట్టాలని గత 7 సంవత్సరాలుగా మేము మట్టి బొమ్మనే పెడుతున్నాం. అదేవిధంగా వినాయక చవితి ముందు రోజు సుమారుగా మట్టి బొమ్మలు ప్రతి ఇంటికి ఎవరు కొనకూడదు, దేవుణ్ణి ఇక్కడ ఫ్రీగా మనం ఇవ్వాలనే ఉద్దేశంతో సుమారు 400 నుంచి 500 మట్టి విగ్రహాలు పంపిణీ కార్యక్రమం ప్రతి సంవత్సరం జరిగిద్ది. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా 1000 నుంచి 1500 మందికి అన్నదాన కార్యక్రమం జరిగిద్ది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి పూజా కార్యక్రమాల్లో పాల్గొని అన్నదానం స్వీకరించి ప్రతి ఒక్కళ్ళు వెళ్తారు. ఇక్కడ విశిష్టత ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఏదన్నా ఇక్కడ మనసులో సంకల్పం చేసి అనుకుంటే ఖచ్చితంగా అది జరిగిద్దని చెప్పి ప్రజలందరూ చాలామంది చాలాసార్లు చెప్పారు. సరే, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మరి పెద్దలు బొమ్మసాని సుబ్బారావు గారు, అదేవిధంగా మన అడ్డూరి శ్రీరామ్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. ఇది 7వ సంవత్సరం ఊరేగింపు రేపు శనివారం సాయంత్రం 7 గంటలకు. మరి ముఖ్య అతిథిగా వంగవీటి రాధాకృష్ణ గారు మాకు ప్రతి సంవత్సరం వస్తారు. ఈ బొమ్మను కూడా ప్రతి ఒక్కరు కూడా ఇది రంగా గారి బొమ్మ అని కూడా ఒక మంచి పేరు ఉంది ఇక్కడ.
Like, subscribe and press the bell icon for new updates.